Welcome to Namsari. ఈరోజు నేను dry fruits lassi చూపించబోతున్నా. చూడండి, మంచి హెల్తీ లస్సీ, మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను ఉదయాన్నే నానబెట్టుకునేటువంటి ఐదు రకాల డ్రై ఫ్రూట్స్, కాజు, అలాగే బాదం, గుమ్మడి గింజలు, దోసకాయ విత్తనాలు, సన్ఫ్లవర్ విత్తనాలు, వీటన్నిటిని నేను ఉదయాన్నే నానబెట్టుకున్నా. సాయంకాలం ఐదు గంటలకి చూపిస్తున్నాను. వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. మనం నైట్ టిఫిన్ తినని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఐదు గంటల ఆరు గంటలకి ఇలాగ మనం చేసుకొని తాగినామంటే మనకి ఎనర్జీ కూడా లాస్ అవ్వకుండా ఉంటుంది, బాగా ఉంటుంది. చూడండి, హై ప్రోటీన్స్ ఉన్నటువంటిది. అలాగే ఇందులోకి పెరుగు వేసుకుంటాను. పెరుగు మరీ పుల్లగా ఉండకూడదు, అలాగని మరీ చప్పగా ఉండకూడదు, మధ్యరకంగా ఉండేలాగా ఉన్నటువంటి పెరుగును తీసుకోవాలి. ఇక్కడ నేను దాదాపుగా రెండు కప్పుల వరకు తీసుకున్నాను పెరుగు. కొద్దిగా మధ్యలో వాటర్ వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇందులోకి మనము షుగర్ వేసుకుంటాను. ఇక్కడ నేను బ్రౌన్ షుగర్ వేసుకుంటాను. మనం చేసేటువంటిది హెల్తీ రెసిపీ కాబట్టి అందులోకి మనం మామూలు షుగర్ కాకుండా బ్రౌన్ షుగర్ వేసుకున్నా. వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని మనం సర్వింగ్ గ్లాస్లోకి తీసుకోవడమే. హెల్తీగా మనకి ఇంకా వాటర్ తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నా. ఇలాగ సర్వ్ చేసుకోవడమే, ఫ్రెష్గా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. చివరగా ఇందులోకి మన దగ్గర ఉన్నటువంటి సబ్జా గింజలు కొద్దిగా వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాగ మనం ఇద్దరు లేదా మనం ఒకరైనా తీసుకోవచ్చు. ఒకరైనా ఒక ఫుల్ గ్లాస్ అవుతుంది. చూడండి, మంచి హెల్తీ, పిల్లలకైనా కూడా ఇలాగ పెట్టినామంటే మనము చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను మొత్తం అంతా ఒక గ్లాస్కి వేసి చూపిస్తాను చూడండి ఎంత వచ్చింది. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.